కృష్ణమ్మ ఉగ్ర రూపంతో గుంటూరు జిల్లాలోని తీర ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. మరింత సమాచారం పల్నాడు జిల్లా హరిశ్చంద్రాపురం నుంచి మా ప్రతినిధి వీరాంజనేయులు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రస్తుతం మన గుంటూరు జిల్లాలోని హరిశ్చంద్రాపురం వద్ద గ్రామం వద్ద ఉన్నాం. ఈ గ్రామంలో చూసినట్టయితే పూర్తి గ్రామం గ్రామం కూడా పూర్తిగా నీట మునిగింది. ఇక్కడ దాదాపు 1500 కుటుంబాలు ఉంటే ఈ కుటుంబాలన్నీ కూడా నీటిలో చిక్కుకున్నాయి, బయటికి రాలేని పరిస్థితి. మనం చూసినట్టయితే విజువల్లో ఇక్కడ పడవల ద్వారా స్థానికుల్ని అటు ఇటు తీసుకొస్తున్నారు. పూర్తిగా ఈ గ్రామం గ్రామం కూడా పూర్తిగా జలదిగ్బంధమైంది. ఎటు చూసినా కూడా నీరు తప్పితే ఆ ఇళ్ళన్నీ కూడా నీటిలో మునిగి ఉన్నాయి. మనం చూసినట్టయితే కొన్ని ఇళ్ల మీద డాబాల మీద ఎక్కి ప్రజలు వాళ్ళు సహాయం కోసం ఎదురు చూపులు చూస్తున్నారు. ఇటు అధికారులు కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందించేందుకు అన్ని విధాలా సన్నద్ధం చేస్తున్నారు. అయితే అధికారులు కానీ ఎవరు కూడా గ్రామంలోకి వెళ్ళే పరిస్థితి లేదు. ఇక్కడ చూసినట్టయితే పూర్తిగా వరద చాలా ఎక్కువ స్థాయిలో ఉంది. అదే ఇది అనేది హరిశ్చంద్రపురం అనేది గుంటూరు అమరావతి విజయవాడ ప్రధాన రహదారి మార్గంలో ఉంటుంది. దాంతో ఈ మార్గంలో ప్రయాణించే వాహనాలన్నింటినీ కూడా నిలిపివేశారు. దీంతో ఏమవుతుందంటే పూర్తిగా వాహనాలు కానీ మనుషులు కానీ అటు హరిశ్చంద్రపురం ఊర్లోకి వెళ్ళే పరిస్థితి లేదు. హరిశ్చంద్రపురం దాటి వైకుంఠపురం, అక్కడి నుంచి అమరావతి వెళ్లాల్సి ఉంటుంది. అయితే ఈ మార్గం అంతా కూడా పూర్తిగా జలదిగ్బంధం అయింది. ఎటు చూసినా కూడా వరద ప్రవాహం కనిపిస్తుంది. ప్రజలంతా కూడా బిక్కు బిక్కుమంటూ కూడా డాబాల పైకి ఎదురు చూస్తున్నారు సాయం కోసం. ఇక్కడ అధికారులు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి కావాల్సిన ఆహారం కావచ్చు, మంచినీరు కావచ్చు అందించేందుకు వాళ్ళ వంతు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఇప్పటికే పడవల్ని అటు నడుపుతూ అవసరమైన వాళ్ళని గ్రామంలో తీసుకెళ్ళి అక్కడ వాళ్ళు పునరావాస కేంద్రాలకు వచ్చే ఆసక్తి ఉన్న వాళ్ళని వాళ్ళు తీసుకొచ్చి దగ్గర పక్కనే ఉన్న పునరావాస కేంద్రాల్లో కూడా వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ కావాల్సిన వాడికి సదుపాయాలన్నీ కల్పించారు. అయితే గ్రామంలో నుంచి పూర్తి స్థాయిలో వాళ్ళ సామాగ్రిని కావచ్చు, పెద్దవాళ్ళని చిన్నపిల్లల్ని వదిలి రావడానికి పూర్తి స్థాయిలో గ్రామస్తులంతా కూడా సిద్ధంగా లేరు. అయితే ఇటు ఈ వరద ఉధృతి తీవ్రంగా అంటే మరీ ఉదయం అయితే చాలా తీవ్ర స్థాయిలో ఉందని చెప్పేసి కూడా గ్రామస్తులు చెప్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే మనము ఈ ప్రధాన రహదారికి ఇసుక వేసి ఆ వరద ప్రవాహం రోడ్డు మీదకి రాకుండా కూడా గ్రామస్తులు చర్యలు తీసుకున్నారు. అయితే మన దగ్గర కొంతమంది అధికారులు ఉన్నారు, వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ వరద ఉధృతి ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా ఏంటి?
నిన్న మధ్యాహ్నం నుంచి అంచెలంచెలుగా క్రమేపీ పెరుగుతూ వస్తుందండి. అట్లాగే మధ్యాహ్నం నుంచి గ్రామస్తులని, ప్రతి లోతట్టు ప్రాంత ప్రజల్ని, ముఖ్యంగా పాత ఎస్సీ కాలనీ గ్రామంలోని హరిశ్చంద్రపురం గ్రామంలోని పాత ఎస్సీ కాలనీ ప్రజల్ని అప్రమత్తం చేయడం జరిగింది. మీరు ఖాళీ చేసి బయటికి వెళ్ళవలసింది వచ్చున్నాం. మీరు మీ ఇళ్ళన్నీ నీరు చుట్టుముట్టే అవకాశం ఉంది కాబట్టి మీరు ఖాళీ చేసి వెళ్ళినట్లయితే మన పునరావాస కేంద్రం ఏర్పాటు చేసాము. మన స్కూల్లో కానీ లేకపోతే మన కళ్యాణ మండపంలో కానీ ఆ రెండు చోట్ల పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి ఉన్నాం కాబట్టి మీరు తరలి వెళ్ళిన సో మీకు అన్ని సౌకర్యాలు కల్పించబడతాయని చెప్పి ఉన్నాం. కానీ వారు ఇటువంటి వరదలను మేము గతంలో చాలాసార్లు ఎదుర్కొన్నాం. 2009లో కూడా ఎంతకంటే పెద్ద వరద వచ్చింది. ఈ ఈసారి వదిలే క్యూసెక్లు వాటికంటే తక్కువే కాబట్టి మేము పూర్తిగా మా ఇళ్లను వదిలి వెళ్ళటానికి సంసిద్ధులుగా లేవని తెలిపి ఉన్నారు. మాకు ఎటువంటి ఇబ్బంది లేదని వాళ్ళు వాళ్ళ పూర్వపు అనుభవాన్ని బట్టి తెలిపి ఉన్నారు. అట్లాగే నాయకులు కూడా అదేవిధంగా తెలియజేసి ఉన్నారు. మాకు 14 లక్షల దాకా వచ్చినా కానీ మా ఊరికి మా ప్రజలకి ఎటువంటి ప్రమాదం సంభవించదని తెలియజేసి ఉన్నారు. మేమైతే అధికారులు, పై అధికారులు ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కూడా నిన్ననే 2 పర్యాలు పర్యటించి ప్రజలను అప్రమత్తం చేసి వారికి సూచనలు జారీ చేసి ఉన్నారు.
చెప్పండి, గ్రామంలో మొత్తం ఎంతమంది ప్రజలు ఉన్నారు? ఇప్పుడు పునరావాసాలు ఎంతమంది ఉన్నారు?
గ్రామంలో మొత్తం 1150 మంది ప్రజలు ఉన్నారండి. పునరావాస కేంద్రాలకి 250 మంది ఇప్పటికే వచ్చి ఉన్నారు. ఇంకా పడవల ద్వారా వారిని తరలిస్తున్నాం. ఇప్పటికైతే పడవ మన వరద ఉధృతి ఒక అడుగు మేర తగ్గిందండి. దానివలన కొంతమంది పునరావాస కేంద్రాలకి వెళ్ళాలా లేకపోతే కొంచెం తగ్గింది కదా వేచి చూద్దామనే ఆలోచనలో ఉన్నట్లు ప్రజలు అభిప్రాయం తెలుస్తున్నది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వరద అయితే కొంచెం తగ్గింది కాబట్టి అధికార గానం కూడా కొంచెం ఊపిరి పీల్చుకున్నట్టు కనపడుతుంది. లేకపోతే కరకట్ట ఇక్కడి నుంచి మన వైకుంఠపురం నుంచి మన వెంకటపాలెం వరకు ఉన్న ఈ మండలంలోని అన్ని గ్రామాల అధికారులు కానీ, పై అధికారులు కానీ చాలా రాత్రింబవళ్ళు చాలా కష్టపడి, అట్లాగే ముఖ్య నాయకులు కానీ, అట్లా కార్యకర్తలు కానీ మా సేవలు ప్రజలు కూడా మొత్తం వంతు.
గ్రామంలో వెళ్ళే పరిస్థితి లేదు, పిల్లలు ఉన్నారు, ముసలి వృద్ధులు ఉన్నారు, వారికి ఎలాంటి ఆహారం అందిస్తున్నారు?
ఏమంటే గ్రామంలోకి అయితే వెళ్ళటానికి వారు మామూలుగా నడక ద్వారా వాహనాల ద్వారా వెళ్ళటానికి లేదు. వారికి పడవ ఏర్పాటు చేసి వారికి అవసరమైన ఇప్పుడు మన గేదెలను కూడా బయటికి కరకట్ట మీద తరలించారు. వాటికి అవసరమైన మేత అన్నీ కూడా ముందుగానే సిద్ధం చేసుకున్నారు. ఎందుకంటే ముందు నుంచే వాళ్ళని అప్రమత్తం చేయటం వలన ఈ సౌకర్యం వారికి కలిగింది. కానీ వారు పూర్తిగా తమ ఇళ్ళను వదిలి రావడానికి ఇష్టపడినందున వారికి నిత్యావసర సరుకులు అనగా కూరగాయలు కానీ ఇట్లాంటి ఇంటికి తీసుకెళ్ళడానికి కానీ పాలు తీసుకెళ్ళడానికి కానీ పడవ ఏర్పాటు చేసి ఉన్నాం. వారికి ఏదన్నా ఇబ్బంది కలిగినట్లయితే రాత్రిపూట కూడా పడవ ద్వారా కొంచెం లోతట్టు ప్రాంతాల వారిని రాత్రిపూట కూడా తరలించాం. రాత్రింబవళ్ళు నిన్న ఉదయం నుంచి అధికారులు రాత్రింబవళ్ళు శ్రమించి వారిని అందుబాటులో ఉన్నారు. కావున ఇప్పటికైనా ఇంకా ఎవరైనా పునరావాస కేంద్రాలకి వచ్చినట్లయితే వారికి అన్ని విధాల మనం ఏర్పాట్లు చేసి ఉన్నాం. దాదాపు ఈరోజు కూడా 350 మందికి భోజన ఏర్పాట్లు కూడా చేసి ఉన్నామండి.
3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు అదేగా ఎగువ ప్రాంతం నుంచి వస్తున్న వరదని దృష్టిలో పెట్టుకొని ముందస్తు చర్యలు అన్నీ తీసుకున్నామని చెప్పేసి కూడా హరిశ్చంద్రపురం గ్రామానికి ముప్పు ఉందని ముందుగానే గ్రహించి రాత్రి నుంచే వాళ్ళకి తగిన సూచనలు చేశాము. అదేవిధంగా పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశామని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు. అయితే పూర్తి స్థాయిలో గ్రామస్తులు ఆ గ్రామాన్ని వదిలిపెట్టి వచ్చేందుకు సంసిద్ధంగా లేకపోవడంతో తామే పడవ నడుపుతూ వాళ్ళకి అవసరమైన కనీస అవసరాలు తాగునీరు కావచ్చు, ఆహారం కావచ్చు అందిస్తున్నామని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ వరద ఉధృతి అనేది ఒక కొంతమేర తగ్గిందని, ఇది ఇంకొంచెం తగ్గితే ఎలాంటి ఇబ్బంది ఉండదని, ఒకవేళ ప్రమాద తీవ్రత ఒక తీవ్రత పెరిగినట్టయితే వరద తీవ్రత వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలు తరలించేందుకు కూడా చర్యలు తీసుకుంటున్నామని కూడా వాళ్ళు చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో వీరాంజనేయులు, ETV news, Guntur జిల్లా.